కాశ్మీర్లోని పహల్గాంలో భారతీయ యాత్రికులపై జరిగిన ఉగ్రవాది దాడి దారుణమని హిందూ సంఘాల ప్రతినిధులు మండిపడ్డారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని స్థానిక గడియార స్తంభం వద్ద నుండి కాశ్మీర్లో పర్యాటకులు, ముఖ్యంగా హిందువులని టార్గెట్గా జరిగిన ఉగ్రవాదుల దాడిలో అమరులైన వారికి నివాళులర్పిస్తూ పట్టణంలోని హిందూ సంఘాల ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో శాంతియుత నిరసన ర్యాలీ చేపట్టారు. ఈ సందర్భంగా హిందూ చైతన్య వేదిక నాయకులు నారాయణం లావణ్య మాట్లాడుతూ పాకిస్తాన్ ఉగ్రవాదులు దేశంలో అక్రమంగా చొరబడి ప్రశాంతంగా ఉన్న భారతదేశాన్ని అశాంతి నెలకొల్పేందుకు ఎటువంటి ఉగ్రవాద దాడులు చేయడం సహించలేనిదని, ఇటువంటి దాడులను త్వరలోనే భారత్ తప్పకుండా తిరిగి కొడుతుందని అన్నారు.
మొన్న జరిగినటువంటి జమ్మూ కాశ్మీర్ ఘటన ఎంతో తీవ్రమైనది. అసలు ఇంత కఠినంగా ఎలా ప్రవర్తిస్తున్నారో మానవాళికి ముఖ్యంగా తెలుసుకోవాలి. ప్రతి ఒక్క మనిషి మనుషులుగా ఉంటున్నామా లేదా అనేది మనం ముందు గుర్తించాలి. మనుషులుగా ఈ విధంగా చేయడం ఏ ఏ ప్రకారం న్యాయం అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాలి. ముందుగా మతము అవన్నీ కాదు, మనిషి మనిషిగా ఉన్నారా లేదా అనేవి చూసుకోవాలి.
నాయుడు వీధి, నాయుడు వీధి,
ఇటువంటి ఘటనలు చేయడము ఎంత క్రూరత్వమో మానవాళిగా మనమందరము గుర్తు చేసుకోవాలి.
నాయుడు వీధి రండి,
దానికి నిరసనగా ఈరోజు మార్కాపురంలో మనము ఈ కొవ్వొత్తుల ర్యాలీ చేసుకుంటున్నాము.
నాయుడు వీధికి రండి.
ఆడవాళ్ళు ఎంత బాధపడుతున్నారు, భర్తలను కోల్పోయి హనీమూన్కు వెళ్ళి ఫస్ట్ వారం కూడా కాలేదు, అటువంటి మహిళల్ని బాధ పెడితే ఏమొస్తుంది? దేశానికే నష్టం ఇది. సో ప్రతి ఒక్క హిందువు, ప్రతి ఒక్క మనిషి తీవ్రంగా ఖండించి ఇటువంటి ర్యాలీలు చేసి అందరికీ మద్దతుగా నిలవాలని కోరుకుంటున్నాము. జై ఇటువంటి ఇటువంటి వారిని కఠినంగా ఉరితీయాలని భారత ప్రభుత్వాన్ని మనమందరం మనందరి తరపున కోరుకుంటున్నాం.
ఉరి తీయాలా?
విశ్వ హిందూ పరిషత్ జిల్లా అధ్యక్షులు వీరారావు మాట్లాడుతూ దేశంలో ఉన్న అక్రమ చొరబాటుదారులను కేంద్ర ప్రభుత్వం వెంటనే తరిమి కొట్టాలని, ఈ దేశంలో ఉంటూ దేశానికి వ్యతిరేకంగా అసాంఘిక చర్యలకు పాల్పడుతున్న వ్యక్తులకు మద్దతిస్తున్న వ్యక్తులను ఉరితీయాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ సందర్భంగా ఉగ్రదాడిలో అమరులైన వారికి మౌనం పాటిస్తూ సంఘీభావం తెలిపారు. అదేవిధంగా ఈ దాడిని ముక్త కంఠంతో హిందూ సంఘాల ప్రతినిధులు ఖండించారు. కార్యక్రమంలో పలు హిందూ సంఘాల ప్రతినిధులు తదితరులు పాల్గొన్నారు.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. ఈరోజు పాకి నిన్న పాకిస్తాన్లో జరిగిన ఉగ్రదాడులను ఖండిస్తూ ఈరోజు విశ్వ హిందూ పరిషత్, హిందూ చైతన్య వేదిక, బీజేపీ, హిందూ సంఘాల ఆధ్వర్యంలో క్యాండిల్ ర్యాలీ నిర్వహించడం అవుతుంది. కాబట్టి మన భారతదేశ ప్రధాని కానీ దీని విషయంలో చర్య తీసుకొని ఖచ్చితంగా ఈ ఉగ్రమూకలను నశింపజేయాలి. వీళ్ళ మీద జరిగిన దాడులను ఎమ్మడే దాంట్లో ఎవరైతే పాల్గొన్నారో వాళ్ళందరినీ కూడా ఇమ్మీడియట్లీగా చంపేసి వాళ్ళను ఉగ్రవాదం అంతమొందించాలని కోరుకుంటూ.